అందరికీ నమస్కారం. జన్యా మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సరే, మనం నార్మల్గా రావణాసురుడు, దశగ్రీవుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? రాముడు రావణాసురుడిని వధించాడు, చనిపోయాడు. నిజానికి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే పాయింట్స్ ఏంటంటే, రావణాసురుణ్ణి మెచ్చుకునే వాళ్ళు ఉంటే పర్లా, అంటే ayodhya రాముడి యొక్క ప్రతిష్ఠ జరుగుతున్న నాడు ట్విట్టర్లో కానీ ఇతరత్రాది చోట్ల కానీ రావణాసురుణ్ణి మెచ్చుకుంటూ పొగుడుతూ చాలామంది ట్విట్టర్లో ట్వీట్లు చేసి మళ్ళీ రీక్రియేట్ చేశారు. అంటే ఆయన అభిమానాన్ని చూపించుకున్నారు. సరే, ఆయన అభిమానులు అభిమానం చూపించుకోవడం తప్పని కొంతమంది వాయిస్లు రేజ్ చేశారు, అంతా ఓకే. మరి నిజానికి శ్రీలంకనే కాదు, మన భారతదేశానికి కూడా రావణాసురుడితో కొన్ని సంబంధాలు ఉన్నాయంటే మీరు నమ్మగలరా? నిజానికి రావణాసురుణ్ణి తన పూర్వీకులు అని చెప్పుకునే వాళ్ళు ఇంకా మన భారతదేశంలో ఉన్నారంటే మీరు నమ్ముతారా? దసరా రోజు కూడా రావణ సంస్మరణ దినాలుగా సెలబ్రేట్ చేసుకునేవి ఉన్నాయంటే నమ్ముతారా? సరే, వీటన్నిటికంటే ముందు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏంటంటే, అసలు రావణాసురుడికి మన భారతదేశంతో ఉన్న సంబంధాలు ఏంటి అంటే, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మన ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో ఒక చోట రావణాసురుడే సాక్షాత్తు వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అన్నది స్థల పురాణం. కాబట్టి అక్కడ రావణాసురుణ్ణి ఇప్పటికీ కొలుస్తారు. అంటే ప్రతి సంవత్సరం మనం మిగతా దేవీ దేవతలకు ఎట్లయితే మనం ఊరేగింపు తీసుకెళ్ళి సముద్రం ఒడ్డున తీసుకెళ్ళి మళ్ళీ తీసుకుని వచ్చేసి మనం పెడతాం కదా, ఊరేగింపు ఉత్సవాలు జరుపుకుంటాం కదా, అలా రావణాసురుడికి ఇంకా కాకినాడలో జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. కారణం, అక్కడి స్థల పురాణం ప్రకారం అక్కడి విగ్రహాన్ని ఆ రావణాసురుడే ప్రతిష్ఠించాడు అని నమ్మకం, స్థల పురాణం. సరే, కాకినాడ ఒకటేనా, మిగతా ఏ చోట మాట్లాడరా అంటే ఇంకొక చోట ఎక్కడుంది అంటే మన రాజస్థాన్లోని జోధ్పూర్లో. అదేంటది రాజస్థాన్ జోధ్పూర్ అంటే మంచి భక్తి గీతాలు ఉంటాయి, అక్కడేంటి రావణాసురుడికి ఏం సంబంధం అని ఆశ్చర్యపోకండి. నిజానికి జోధ్పూర్కి సంబంధించినటువంటి ముగ్దల్ బ్రాహ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షాత్తు రావణాసురుడి యొక్క వారసులం అని చెప్పుకుంటారు. రావణాసురుడి వారసులని చెప్పుకోవటమే కాదు, ప్రతి సంవత్సరం పితృ కార్యక్రమాలు రావణాసురుడికి ముగ్దల్ బ్రాహ్మిన్స్ చేస్తారు. ఇక్కడతో ఆశ్చర్యపోకండి, ఇంకా అడిషనల్ డీటెయిల్స్ ఉన్నాయి. వాళ్ళు అసలు దసరాని సెలబ్రేటే చేసుకోరు. ఆ దసరా సెలబ్రేషన్స్ మిగతా భారతదేశానికి సంబంధించిన ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాడు చేసుకుంటూ ఉన్నా వాళ్ళు మాత్రం రావణ సంస్మరణ దినాల కింద వాటిని సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఇక్కడితో అయిపోయింది, ఇక్కడితో కథ ఎండ్ అయిపోయిందని కాదు. నిజానికి రావణాసురుడికి భక్తులు ఇంకా చాలా మందే ఉన్నారు. ఎంతెందుకు, రామ జన్మభూమి ఏదైతే ayodhyaలో ఉందో మన ఉత్తరప్రదేశ్ నోయిడా అనే ప్రాంతానికి దగ్గరగా ఉండే బిస్రాక్ అనే ఒక మారుమూల పల్లెటూరులో ఒక రావణ విగ్రహంతో కూడిన ఆలయం ఉందంటే మీరు నమ్ముతారా? రావణాసురుడి 5.5 అడుగుల కంటే ఎత్తున్నటువంటి రావణాసురుడి విగ్రహం, దాంతోపాటు 40 అడుగుల పైనుండే శివలింగం ఒకే ఆలయంలో ఉంచి ఇవాల్టికి రావణాసురుణ్ణి వాళ్ళ జ్ఞాన బోధకుడుగా, రావణాసురుడికి పూజించడం వల్ల మాకు జ్ఞానం కలుగుతుంది, మాకు జ్ఞానదేవత అనుకుని రావణాసురుడిని పూజించే వాళ్ళు ఇవాళకి బిస్రాక్లో ఉన్నారు.
ఇలా భారతదేశానికి రావణాసురుడికి ఎన్నో అనుబంధాలు, సంబంధాలు ఉన్నాయి. రావణాసురుడిని పూజించడం వల్ల ఎలాగో పులస్త్య బ్రహ్మ యొక్క మనవడే కదా, కాబట్టి మాకు జ్ఞానం వచ్చేస్తుంది. అసలు ఈ విషయాలన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే శ్రీలంకతోనే కాకుండా మన భారతదేశంతో కూడా ఎన్ని సంబంధాలు ఉన్నాయా? అసలు ఈ విషయాల పట్ల మీ అభిప్రాయం ఏంటి? రావణాసురుడి మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇంకా మీరు మా నుంచి ఇంకా ఏ ఏ విషయాల్ని రావణాసురుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? ఇతరత్రాది ఇతిహాసాలకు సంబంధించినటువంటి పాత్రల గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? మీరు కమెంట్ చేసి మాకు తెలియజేయండి. శివో రక్షతు. స్వస్తి.